నేను చూపించిన శారీస్లో ఏది కొనుక్కున్నా కానీ చాలా చాలా డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట మీకు. ఇప్పుడు క్రిస్మస్ కదండి, చాలా మంది డిస్కౌంట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఈ శారీస్ అన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీ, త్రిబుల్ నైన్ ఈ రేటుకి అమ్మిన చీరలండి ఇవి. సో ఇప్పుడు వీటిలో మీరు ఏవైనా టూ పిక్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి వచ్చేస్తాయి. అక్కడ మీకు ఫైవ్ హండ్రెడ్ అనేది మిగులుతుంది, ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ మిగులుతుంది అనమాట. సో శారీస్ చూపిస్తాను, చూడండి. నచ్చితే మాత్రం తీసేసుకోండి, లేట్ చేయకండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో కలర్ షేర్ చేస్తున్నాను ఒక డిజైన్లో. ఇదిగోండి. ఇది పట్టు టైప్లో వస్తుంది మనకి, పట్టు అండ్ టిష్యూ టైప్లో వస్తుంది. ఏవైనా రెండు తీసుకోండి, మీకు మంచి డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లాక్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇందాక చూపించాను కదా, సో దాంట్లో మనకి ఇది ఇంకొక కలర్ అనమాట. సో ఇది వచ్చేసి లాస్ట్.